అరే భీమా, లేవురా, ఎంతసేపు పండుకుంటావు?
ఏదమ్మా పొద్దున్నే అమ్మ జాబ్ కట్టడం లేపినట్టు ఒకటే ఒకటి లేవు లేవు అని మొత్తం తెల్లగా అయిపోయింది అంటే చూస్తా ఉన్నా కానీ తెల్లగా అయిపోయింది ఏంటో. ఓ ఈ అమ్మ ఇంటికాంచి గోడ దగ్గరకు రావడానికే ఆశకు వస్తుంది అమ్మ, ఏంటో ఇది. ఓ ఇదేంటి ఇంకా ఎవరు రాలేదు? ఈరోజు నేనే తొందరగా వచ్చానా? ఫోన్ చేసి చూద్దాం. ఏడున్నర ఏంటో ఏడు. హలో రే మహేష్, ఎక్కడున్నావురా? నేను ఇక్కడ గోడ దగ్గర వచ్చి కూర్చున్నాను రా బాబు. రండి రండి, తొందరగా వచ్చేసాయి. రారా బాబు.
హాయ్ భీమా,
అరే హాయ్ రా, ఏంటి ఈరోజు రావడానికి ఇంత లేట్ అయింది? ఏంటి విశేషాలు ఇంతకీ?
మా ఇంటికాడ పని ఉంది, అందుకే మా అమ్మ రానివ్వలేదు, అంతగా లేట్ అయింది.
ఓడి అమ్మ ఊకోరా, నీది రోజు పనే ఉంటుంది అమ్మ. అమ్మ పిలుస్తుండు, నాయన పిలుస్తున్నాడు, మాకు లేరేట్రా అమ్మ నాయనలు.
ఇంకా
మా అమ్మ ముందు ఇంటి ముందు పని చెప్తే ఇంటికి వస్తాను నేను, అర్థమైందా?
ఇంకా ఇంట్లో గురించి తెలిసిందేగా,
అలా రావాలిరా.
ఇంకా ఇంట్లో గురించి తెలిసిందేగా. ఈడేమో పబ్జి గాడు ఇక్కడ.
అవురా, నేను అదే ఆలోచిస్తున్నా, ఈ జయగాడు ఇంకా రాలేదు, ఫోన్ చేస్తా నాకు. నా కొడుకు ఏడుండే ఏంటో ఆ పబ్జి ఆడుకుంటూ.
మామ దగ్గరలోనే ఉన్నా మామ, వస్తున్నా.
హాయ్ రా పబ్జి.
హాయ్ రా మామ.
హాయ్ హాయ్ రా, ఏంటి ఈరోజు రావడానికి ఇంత లేట్ అయింది?
నైట్ పబ్జి ఆడినా మామ, అందుకే పండడం లేట్ అయింది, ఒకటైంది పండడానికి, అందుకే లేట్ అయింది మామ.
అవునవును, ఆడి ఆడి ఇంట్లో కప్పులు పెట్టావుగా, చూశానులే. మహేష్ నువ్వు వచ్చావు, వీడు వచ్చాడు, కానీ వీడు రగ్గాడు ఇంకా రాకేష్ గారు రాలేదంటే ఇంకా వానికి రగ్గానికి ఫోన్ చేస్తున్నాను.
అవు కదా.
అరే మామా ఈయనే ఉన్నారు. అరే వస్తానే ఉన్నా. అరే మీరు ఏమేమి మాట్లాడుతారో వింటున్నా వెనక కూర్చొని. అజయ్ ఏక్ మినిట్ రుకో, కాల్ కడితే మొత్తం వింటున్నారా బాయ్ మొత్తము?
మానవ చిల్లర చేష్టాలు
అరే ఊక చూస్తున్నారా అప్పటికెళ్ళి.
బంద్ చేయరా బాయ్, బంద్ చేయరా
అరే నన్ను అడగరారా
మాకు తెలిసి పట్టు మేము వెనుక ఉంటామని.
బాయ్, బంద్ చేయి.
బంజారా బాయ్ ఏం మాట్లాడతారో ఏమో.
నలుగురం వచ్చాం కానీ ఈడేంటి ఇన్నోసెంట్ ఫేస్ ఇంకా రాలేదేంటి?
అవురా మామ, ఇటు రాఘవాడు రాఘవాడు ఇంకా రాలే, డీసెంట్ బాయ్.
అవునరా బాబు, వానికి ఫోన్ చేద్దాం, వాడు ఎక్కడుండో ఏంటో.
అవురా మామ.
ఆడు వాడు నోరు తెరిచి కొంత మాట్లాడేది లేదు, వాడితోటి ఒకడు వచ్చేది లేదు.
చెయ్యి చెయ్యి చెయ్యి. మన బ్యాచ్లో డీసెంట్ బాయ్ ఆడొక్కడే రా రాఘవాడే.
ఆడొక్కడే అందుకే కదా మూలకున్నాడు ఆడు.
అవు.
మా వస్తున్నారా ఇటు ఇంకేనా దగ్గరనే ఉన్నా, వస్తున్నా. హలో రా, హాయ్ రా.
హాయ్ హాయ్ మామ హాయ్.
హాయ్ హాయ్, దా దా, నీకోసం వెయిట్ చేస్తున్నావు రా బాబు అప్పటి నుంచి.
సారీ రా మామ, లేట్ అయింది.
సరే సరేలే, ఇంకేం చేస్తాం, కూర్చో.
లేట్ అయిన దానికి ఏం చేయలేరా, అందరం అయితే వచ్చినాం కదా,
అంతేలే. ఏ మహేష్, రాకేష్, చాలా బోరు కొడుతుందిరా బాబు ఊగా కూర్చొని కూర్చొని. ఏమన్నా దావత్లాగా చేసుకుందామా?
చేసుకుందాం రా.
చేసుకుందాం లేరా మామ.
చేసుకున్నాంలే మామ.
సరే మరి ఎంత ఉన్నాయి?
Two hundred.
Two hundred
నాతోటైతే వందనే ఉంది మామ.
ఎప్పుడు నీది అదే కదనే.
నీది ఎప్పుడు ఇదే చిల్లరతనం, నాకు తెలియదా?
నీది ఎప్పుడు ఇంతే కదా.
వన్ ఫిఫ్టీ
కొన్ని అమ్మ టూ హండ్రెడ్ టూ హండ్రెడ్ నాలుగు వందలు ఐదు వందల యాభై ఆరు వందలు దాటిపోతుంది.
మస్తు అయితే పా.
నీ అమ్మ దుమ్ము లేస్తుంది ఈరోజు దావత్.
అంతే.
రే
చలో ఓకేరా. అరే నీ అమౌంట్ ఏదిరా?
గూగుల్ పే చేసింది మామ.
ఓ మీదిరా?
నాది కూడా గూగుల్ పే చేసింది మామ.
అంతా అందరు గూగుల్ పేనేడా.
నీదేది?
చేస్తలేరా మామ.
నీ వేసిందే వంద రూపాయలు, మళ్ళీ గూగుల్ పేలు మీవి.
అరే నెట్ లేదురా, నెట్ బ్యాలెన్స్ అయిపోయింది ఎత్తా కానీ.
ఓడి అమ్మ సర్లే. రే మహేష్, నేను డబ్బా దగ్గరికి మొబైల్ ఫోన్పే చేసిన వాళ్ళకు వెళ్ళి మనకు దావత్కు కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చేసాయి. అరే నీ బండి తాళం మీరా రాకేష్?
అరే మామ పెట్రోల్ కొద్దినే ఉందిరా.
నీ బిజినెస్ మోనించుకోవు కదా, ఆడ పిల్లికి కూడా బిచ్చమే నువ్వు, నువ్వు చచ్చే వరకు ఇంతే.
నీది ఎప్పుడు అదే కథనే ఉంటుంది.
అరే రియల్ రా మామ, చూడరా ఊపురా అది.
ఏ బంద్ చేయి,
ఆడ ఆడ నుంచి వంపుకొని కొట్టుకొని వచ్చినా నేను.
పోరా బాయ్ పో, ఆడ నా బండి ఉంది తీసుకొని పో, పోయి ఆ డబ్బా కాడ గూగుల్ పే చేసిన చూడు.
అరే ఎప్పుడు ఇంతే నువ్వు.
మారో. హలో బుజ్జి, తిన్నవారా? ఏం కూర?
ఏంద్రాడు చాలా చాలా మాట్లాడుతుండు, ఎప్పుడు అప్పటికెళ్ళి మాట్లాడుతున్నాడు.
అవుగారా మామ,
కదా.
అవుగారా మామ, ఏంటి కట్ట మాట్లాడు?
అరే ఫోన్ తోటే సంసారం చేస్తాడు ఏంద్రాడు పిల్లతోటి?
అవుగారా
ఏమోరా బాబు.
పిలుచురా మామ.
పోయినోడు వస్తున్నాడు కానీ ఇంకా వీడు వీడు వస్తలేడు.
అవ్వర్రా వస్తాడా రాడా ఈరోజు?
ఆ పోయినోడే వస్తున్నాడు కానీ వీడు వస్తలేడు.
అరే ఏ అరా పోయినోడు వస్తూనే ఉండే, గంటన్నర అరా ఫోన్ మాట్లాడుతూనే ఉన్నావు.
ఆగురా ఆగురా, మళ్ళీ వాళ్ళ మొగుడు వస్తారు, ఐదు నిమిషాలు ఆగు.
అరే నువ్వు పిల్లని పిల్లతో మాట్లాడుతున్నావు అనుకున్నావు రా, పెళ్ళైన పిల్ల తల్లితో మాట్లాడుతున్నావు రే. ఓరే ఓయ్ రారా రే బాబు,
ఏ అరే వస్తా నాగురా నాయనా, ఏం అట్లా?
ఏమేం చేస్తావు ఫోన్లో సంసారం చేస్తావేంటి?
అరే పోయినోడే వచ్చాడు రా, నువ్వు కూడా రారా.
హలో
ఏమైనా
ఆడ మీ బావగాడు చూడరా బాబు పోయిండు. నువ్వన గుద్దమైందా? నీకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు.
నీ కూడా బాగా నీకు నీకు
సిగ్గు దాపిన కొడుకులు మీరిద్దరు.
ఏం
వేస్ట్ ముడా కొడుకు దామైన నువ్వు నీ బావ ఇద్దరు బాబా మరుదులు. ఏ మామా మనోళ్ళు వచ్చిందారా తెచ్చిన అరే మామా దా పోసి పెడతా దా తొందర్రా.
ఓకే ఓకే వస్తున్నా. సరే సరే ఉంటా, మళ్ళీ మా ఫ్రెండ్ మా ఫ్రెండ్స్ కాల్ చేసి మళ్ళీ చేస్తాను. Okay bye.
ఏంద్రా మామా పిల్లతల్లారా?
కాదు కాదు మొన్ననే పెళ్ళైంది.
మొన్న పెళ్ళయిందా? ఏ నీ లవరా?
కాదు కాదు వేరే వాళ్ళు ఎవరే నాతో మాట్లాడు.
కూర్చోందా ఏ పండ్రా.
పద పద పద, మీ సోది ఇలాగే ఉంటుంది.
ఆ లేస్ ప్యాక్లు ఆడ పెడుతుర్రా? ఆ లేస్ ప్యాక్లు
మూత తీసి తీసి ఉండలేకు.
ఓడి అమ్మ అప్పుడే పోస్ట్ పెట్టిండ్రా
పోస్ట్ పెట్టినాం ఎక్కువ, నువ్వు తాగేది ఒక్కటే ఉంది.
మరి ముందు జాగ్రత్త కోసం.
అమ్మ.
అరే ఎక్కువ నా గ్లాస్ నాకు ఇవ్వండిరా, ఎక్కువ దాతారా.
అవురా
ఇది నీ వాటర్ నువ్వు తక్కువ తాగుతావు తాగురా అది ఇక్కడి
తాగు లగాడ
నేను ఒక్కటి తింటా, ఇది ఒక్కటి తింటారా, అది తాగాను నేను.
తినరా. లో చైర్స్.
చేసి.
చేసి చేసి
అరే జై మోటార్ వేయరా.
అరే ఆగురా. అరే ఆ మోటార్ వెయ్యి కాదురా, మూడు వేలు అన్నారా. చెక్ ఉంటుంది మనం నడిస్తే.
అరే మామ ఒక విషయం చెప్పన్నారా, ఎవ్వరు చెప్పకండ్రా.
చెప్పు.
ఒక మొన్న ఏమైందంటే మీ చెల్లెలు ఫోన్ చేసిందిరా ఇంటికి రమ్మని. ఫోన్ చేసి అరే ఇంటికాడ ఎవరు లేరు రా బేబీ అని అన్నది. చెప్పిందే రా బేబీ ఎవరు లేరు అని అన్నది. నేను పోయినా, పోయిన తర్వాత ఎవరు లేరు ఫోన్ చేసిన, ఇంక ఎవరు లేరు కదా ఫోన్ చేసిన లోపలికి పోలేగా. ఫోన్ చేస్తే బేబీ ఏమైంది బేబీ గేట్ తెరు అంటే, కాదు బేబీ ఇంటికాడ ఎవరు లేరు కదా, అదే గేట్ వేసుకున్నారో లేదో చూడడానికి రమ్మన్నా, చూడు వేసిర్రా లేదా అని అంటదిరా. గుద్దలా కాలేదు మామ నాకైతే.
చల్లగా అయింది.
అరే ఎవడన్నా ఎవరు లేరు అని చెప్తే అరే గేట్ వేసి లేదో అని అనొచ్చు కదా, ఎవరు లేరురా బేబీ అని ప్రేమ మాట్లాడింది. ఇంకా నేను డిచ్చికి డిచ్చికి అనుకుని ఆడుకోతే ఆశలు నిరాశలే.
ఏడ్చి పెట్టరా నీకు ముందే చెప్పిన దాని జోలుకు కానీ
అమ్మ వేస్తారా బాబు.
చాలా చూడదామమ్మా.
అరే మామ మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయినారా?
ఏంట్రా
ఏంట్రా అది?
చెప్పాను కదా మర్చిపోయినాను.
పరిస్థితి ఏంది ఇంతకీ?
నేను చెప్తారా రాకేష్ గురించి. వాడు మొన్నే పెళ్లి చూపులకు వెళ్ళాడు, నీట్గా తయారైండ్రా ఎగ్జామ్. అమ్మ చూస్తే ఎవడో విఐపి అన్నట్టుగా తయారైపోయిండు. తయారైపోతే పిల్ల తల్లి ఏమన్నా తెలుసా, రండి రండి అన్న గారు మీ కొడుకు ఎప్పుడు వస్తాడు అని అంటుంది.
అమ్మ ఫోన్ చేస్తుందిరా.
అయితే అందరం వెళ్దాం పాడే.
హలో అమ్మా, ఇక్కడే బయట మన చేను దగ్గర ఉన్నా. సరే సరే సరే, నాన్నకు చెప్పు నేను వస్తున్నానని. ఓకే వచ్చేస్తున్నా అమ్మా, ఐదు నిమిషాలు వస్తాను. సరే వెళ్దాం పదండి రా, మా అమ్మ మళ్ళీ సీరియస్ అవుతుంది.
ఏ రండ్రా పోం పోం పండు. మళ్ళీ రేపు కూర్చున్నాం పండు వచ్చేసి.
Excuse me, boss, you have a text message. Excuse me, boss, you have a text message.
College నుంచి message ten thousand ten thousand college fee, exam fee, college ఫీజా. ఇప్పుడు ఎట్లా? సరే అమ్మ నాయన అడిగి చూద్దాం. అమ్మా ఇంతకుముందే కాలేజీ నుండి మెసేజ్ వచ్చింది, పదివేలు అమౌంట్ కట్టాలంట. అమౌంట్ ఉన్నాయా?
పదివేల యానుడు తెచ్చు, మనం బీద పరిస్థితి మనది, బీద వాళ్ళ మనం యానుడు తెచ్చు పదివేలు
ఎట్లానా?
లేవు పైసలు.
సరే.
ఏమే సోనీ, చేను కాడికి వచ్చినావు రాత్రి?
కా మామ పొలంలో ఏమేసిరా నైట్ పొలం పొలం అంటే?
నైట్ మంది వేసినారా?
ఏ పడ్డదిరా రాకేష్ పంచ
అరే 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 ఆగండి ఆగండి రా.
ఏమారా
వీడేంట్రా ఈరోజు మహేష్ గారు ఇంత తొందరగా వచ్చి కూర్చున్నాడు ఒక్కడే.
అదే డల్లు కూర్చున్నాడు మామ.
అవును కదా,
మనం కానీ వస్తే ముందు ముందే ఫోన్ చేస్తాం మనకి. ఆడుగా ఆడు వస్తే చూడు మనకు ఫోన్ లేదు, ఇన్ఫర్మేషన్ లేదు అసలు.
ఫోన్ లేదు,
అస్సలు ఒక్క ఫోన్ కూడా వేయలే.
మారిపోయినరా మొత్తము.
అవురా మామ,
ఏమరా మహేష్, ఏమరా మహేష్ ఎట్లున్నావు? ఫోన్ కూడా చేయలేదు ఇక్కడికి వచ్చినట్టు.
ఆడ మనకేమి చేస్తా లేరా మామ.
ఒంటరి కూర్చున్నారా?
యావను
రారా రారా అంటే రానే రావు, ముందు వచ్చి కూర్చున్నావు ఏంద్రా మామ.
ఏం లేదు పరిస్థితి రా, ఇబ్బంది ఉంది అందుకే.
ఏమరా మహేష్ డల్ కూడా ఈరోజు ఏమో జరిగింది రాత్రి.
అవురా మహేష్ గారు ఏం ఒంటరి కూర్చున్నాడు?
అది వల్ల ఏం లేదు భీమా.
ఏ ఊకా చెప్పు, ఏదో పెండ్లం చచ్చిపోయినా మూడు కూర్చున్నా అట్లా ఉంటారు కూర్చున్నావు.
అది కాదు రాకేష్, కాలేజీలో ఫీజు కట్టాలి, అందుకే డల్గా ఉన్నా. దా నాతో అమౌంట్ లేదు. ఇంట్లో అమ్మని అడిగి చూసిన, అమ్మనే లేవనేసరికి ఇంకా నాకు ఏం చేయాలో తెలుస్తలేదు.
మళ్ళీ ఏమన్నది? అరే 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 అరే
చెప్పురా ఎంత చెప్పు, నీ ఫీజు ఎంత కట్టాలి చెప్పు, తలా ఎంత వేసి ఇప్పుడే కడతాను చెప్పురా.
చెప్పు మామ, ఇప్పుడే తీసేస్తాను చెప్పు.
చెప్పురా నువ్వు ఫస్ట్.
కాలేజ్కి కాలేజ్ ఫీజు అయితే ఐదు వేలు, ఎగ్జామ్ ఫీజు అయితే ఐదు వేలు, ఓ మొత్తం పదివేలు కావాలి.
ఓయమ్మో ఈడేదిరా ఏదో వంద రెండు వందలు అంటే
పదివేలు రెండు వందలు ఐదు
అరే
తలా వంద రూపాయలు
వందల.
వెయ్యి రూపాయలు అంటే కూడా ఎట్లా కట్ చేసాం, పదివేలు అంటే ఎట్లా బావా, అర్థం కాదు నాకు.
వేస్తాము, ఐదు వందలు
పదివేలు కావాలి ఇప్పుడు అర్జెంటు, ఎగ్జామ్ ఫీజు దగ్గరికి వస్తుంది.
కాదురా మామ, పదివేలు అంటే కష్టం. ఎంతో వెయ్యి రూపాయలు ఐదు వందలు అంటే మనం అడ్జస్ట్ చేసి ఇవ్వగలం. సరే పదివేలు అంటే చాలా కష్టం మామ, కర్రా
అంతే. మన సర్కిల్ ఎంత నడుస్తుందిరా అంత అంత అంతే.
అంతకు మించి ఎక్కువ ఉండదు.
సర్లేరామా, మీరు మాత్రం ఏం చేస్తారు, ఇంకా నా పరిస్థితి నేను చూసుకుంటా ఎట్లోలాగా. సరే
అరే ఎట్లా రా భీమా,
ఏం చేస్తాం, వానికి బాగా పరిస్థితి ఇబ్బందిగా ఉన్నట్టు ఉంది కదా.
ఎంత బాధ బాధపడుకుంటూ వస్తలేడు అసలు పాపం. బాధ.
హాయ్ అక్క.
తమ్ముడు కూర్చోరా, బాగున్నావారా?
బాగున్నా అక్క, నువ్వు బాగున్నా?
అందరం బాగున్నాం రా.
బాగా ఇక్కడ వెళ్ళింది?
బావ బయటకు వెళ్ళిండ్రా?
బాగా బాగున్నాడా?
బాగున్నారు. అమ్మ నాన్న గిట్ట బాగున్నారా రా?
బాగున్నారు.
ఏమైందిరా గట్లున్నావు?
కాలేజీ ఎగ్జామ్ ఫీజు కట్టాలి. ఇక్కడ అమ్మని అడిగినా ఫ్రెండ్స్ని కూడా అడిగిన, వాళ్ళ దగ్గర లేవు. నీ దగ్గర ఏమన్నా అంటే అమౌంట్ ఉంటాయి అక్క.
నా దగ్గర ఎక్కడిరా, నేను ఏం పని చేస్తున్నా?
ఎట్లా చూడక్క, అమ్మని అడిగినా, అమ్మని అడిగితే కూడా అమ్మ లేవన్నది. ఇంకా ఫ్రెండ్స్ దగ్గర కూడా లేవన్నారు. ఎట్లాగా చూడక్క అమౌంట్.
అవునారా? సరేలేరా. మీ మా అత్తమామలకు తెలియకుండా మీ బావకు తెలియకుండా కొన్ని రోజుల నుంచి డబ్బు పోగు చేసుకున్నా. పదివేలు అయితే నా దగ్గర లేవు, ఐదు వేలు అయితే ఉన్నాయి, దాంతో సర్దుకుపో.
ఐదు వేలు నాకు సరేలేక, నేను ఎట్లా అక్క ట్రై చేస్తాను.
రా తెస్తా.
పట్టా.
Thanks అక్క.
మరి ఎంతవరకు వచ్చింది అమౌంట్ గురించి?
రమేష్ చెప్పురా.
అదే ఇంకా ట్రై చేస్తున్నా, ఇంకా ఫైవ్ థౌజండ్ దొరకాలి, అందుకోసం ట్రై చేస్తున్నా.
ఫైవ్ థౌసండ్తో అడ్జ అడ్జస్ట్ కాదా?
కాదు చెప్తే కదా కాలేజ్ ఫీజు ఇచ్చి పంపించరని.
ఏ తర్వాత కడతామని చెప్పు మామ, నెక్స్ట్
ఇప్పుడు ఐదు వేలు కట్టడం ఎక్కువ, ఐదు వేలు కడితే
అవురా
ఉన్నాయి కదా.
ఇదే లాస్ట్ లాస్ట్ డేట్ ఇంతకుముందు ఇచ్చిండ్రు,
ఎట్లనో లాగా
ఫైనల్ అంటావా?
మళ్ళీ ఫైనల్ ఇచ్చిండ్రు ఇప్పుడు.
ఎట్లా ఆయన మాతోటి కూడా లేకపోయా ఉన్నా ఇచ్చు.
ఫైనల్ ఎగ్జామ్స్ అంట.
ఇంట్లో మళ్ళీ ఒకసారి అడిగి చూడకూడదా?
సరే సరే ఇంకా అడిగి చూసిన, ఇంకా మా వాళ్ళ గురించి తెలిసిందిగా, మా ఇంట్లో పరిస్థితి
ఒకసారి డాడీని ఏమన్నా ట్రై చేయకూడదా?
తెలిసిందేగా మా.
అది కాదురా బావా, నేను చెప్పేది ఏంటంటే ఒకసారి పక్కన రిలేటివ్స్ అన్న మామ వాళ్ళు, మీ బావనన్న అక్కని అడిగినావు కదా, బావను కూడా ఒకసారి అడిగి చూస్తుంటే
ఇంకా అక్క ఇస్తే ఇంకా బాగా ఇచ్చినట్టే, ఇంకా అక్క లెక్కకే వస్తుంది కానీ.
ఎట్లా బావ అర్థం.
రేపు
సరేరా, మేము కూడా చాలా ట్రై చేసినాం కానీ కాలేదు, అంతా పెద్ద అమౌంట్.
సరే సరే ఇంకా మీ గురించి ఇంకా అంతా తెలిసిందే నాకు, ఇంకా మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేను.
అంతే చూడమా, నువ్వే అడ్జస్ట్ చేసుకో.
సరే నేను మళ్ళీ వస్తా.
సరేరా బాయ్.
అరే అరే తిక్కోడా ఇక్కడ రా రే.
రే ఏ పిచ్చోడా
ఏ ఏ
ఏ కరా, ఏం రా బాబు,
రా బావా.
నీవేం లేవంటే వెళ్ళిపోతావారా?
లేవంటే వెళ్ళిపోతావా ఇక? ఏ నువ్వు
అరే మన దాంట్లో ఒక కాపద వచ్చిందంటే అందరం ఉండాలి బావా, ఉండాలంతే.
అందరం ఉంటాం రా, నీవేమనుకున్నావు? ఉండాలంతే.
మేము అడ్జస్ట్ చేసినాం ఆడ ఈడ, నీకోసం అడ్జస్ట్ చేసినా, నువ్వు తప్ప ఎవరున్నారు బావా మన బ్యాచ్లో?
తీసుకో
ఇక ఇక
తీసుకో తింగరా,
తీసుకో పోయి.
సిక్స్ థౌజండ్ ఉన్నాయి.
దీని కూడా నా బావా. మన దోస్తులం బావా, చిన్నప్పటి నుంచి చెడ్డి దోస్తులం, ఎట్లుండాలి
అది మన మామూలుగా ఉండదు.
Thanks రా మామ.
మరి. దారా బావా ఇట్లా రా, మనం ఒక్కటి.